హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇది నిన్నటి సండే వ్లాగ్. ఇంకా కంటిన్యూగా వీడియో అయితే నడుస్తూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. ఒక లైక్ చేసేయనట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇంకా పొద్దున్నే లేచేసి బయట అయితే వాకిలు ఊడ్చేసి వచ్చి వాటర్ పెట్టేసుకొని తాగేసిన అనమాట. బియ్యం కూడా ముందే కడిగేసిన, ఆ వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా బియ్యం కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద పెడదామనేసి పొయ్యి మీద ముట్టించిన, కానీ అదేమంటారు రింగ్ ఉంది కదా, అది చక్కగా కూర్చుంటలేదు. అందుకే బియ్యం మళ్ళీ పక్కకు పెట్టేసి అది మళ్ళీ పట్టుకడుతుంది. గరం అయిపోయింది అప్పుడే పక్కకు పెట్టేసి ఇంకా మంచిగా పెట్టిన తర్వాత బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసిన అనమాట. నిన్న పొద్దున ఏం కూర చేయలేదు, ఎందుకంటే నిన్నటిది కొంచెం పచ్చి పులుసు ఉండే, రాత్రిది క్యాప్సికమ్ ఆలుగడ్డ కూర నిన్న కదా అది ఉండే అనమాట. దోశలకైతే పిండి కొంచెం తీసేసి కలుపుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరి చట్నీ చేద్దామనేసి కొబ్బరిలో అయితే కొబ్బరి అయితే కొట్టేసుకుంటున్నా. నేను ఎప్పుడు కొట్టిన కొబ్బరిలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, ఎన్ని రోజులైనా సరే మంచిగా ఉంటాయి అనమాట. ఇది నేనైతే యూట్యూబ్లో చూసిన అనమాట. యూట్యూబ్లో చూసి మస్తు నేర్చుకోవచ్చు, ఎందుకంటే మనం బయట పెడితే కొబ్బరిలు అయితే ఖరాబ్ అయిపోతాయి కదా, అందుకని డీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. డీ ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఉంటుంది. మనం వండే ముందు కొంచెం సేపు బయట పెట్టేస్తే కొంచెం ఐస్ ఐస్ ఉన్నది, వాటర్ వాటర్ ఉన్నదంతా వాటర్ దిగిపోయిన తర్వాత మామూలుగా వచ్చేస్తుంది అనమాట. నేను బియ్యం కడిగే ముందు పెట్టినా అనమాట, మంచిగానే వచ్చేసింది. కొంచెం సగం బాగా అయితే పగలగొట్టేసి చట్నీకి అయితే రెడీ చేసేసుకున్నా. కొన్ని పల్లీలు ఉన్నాయన్నమాట. అయితే రోజు కొత్తిమీర ఎందుకు వేసుకుంటున్నామంటే ఇంక కొత్తిమీర అయితే మొన్న ఎక్కువగా తెచ్చిపెట్టిన అనేసి కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. అట్లే పెడితే కొత్తిమీర ఖరాబ్ అయిపోతుంది, తింటేనన్నా కొంచెం ఒంటికి మంచిది కదా అన్నట్టు కొత్తిమీర ఎక్కువ వేసి చేస్తున్నాను అనమాట. ఒక ఆరు పచ్చిమిరపకాయలు, కొంచెం కొబ్బరి, కొన్ని పల్లీలు ఉండే, ఇంకా ఎక్కువ పల్లీలు లేవన్నమాట. అందుకని అవి వేపేసి, మా ఇంటికాడనే మస్జిద్ ఉందనమాట. ఇప్పుడు రంజాన్ నెల స్టార్ట్ అయిపోయింది కదా, నమాజ్ ఇస్తుంటే మళ్ళీ బంద్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసేసిన. ఇంకా చట్నీ అయితే అన్నీ వేసేసుకొని రుద్దేసుకున్నా, రుద్దలేదు రుద్దుతా, దోశలు అయితే వేసేస్తున్నా. టైం అవుతుంది, నాకు టైం అవుతుంది. ఇంకా నిన్న నుంచే దందకోతున్నా అనమాట. మొన్న నాలుగైదు రోజులు దందకేం పోలేను కదా. ఇంకా అన్నం అయితే అయిపోయింది అనమాట. దోశలు అయితే వేసేసుకుంటున్నా. ఇంకా పొయ్యి మీద పెంక పెట్టేసుకొని మంచిగా నూనె కొంచెం వేసి తూడ్చేసుకొని వాటర్ వేసేసి తూడ్చేసుకొని దోశలు అయితే మంచిగానే వస్తున్నాయి. కానీ ఈరోజు దోశలు బాగా రాలేవు. ఫస్ట్ రెండు రోజులు మంచిగా వస్తాయి దోశలు, తర్వాత దోశలు పిండి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మంచిగా రావు. అందుకే ఎప్పటికప్పుడు రుద్దుకోవాలనుకుంటా, కానీ మళ్ళీ రుద్దేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే కొంచెం ఎక్కువ రుద్దితే అయిపోతుంది కదా, రెండు రోజులు టిఫిన్కి అయిపోతుంది దోశలు అనిపిస్తుంది. పొంగనాలు చేసుకోవాలి, పొంగనాలు అయితే చేసుకోక చాలా రోజులు అవుతుంది. రేపు ట్రై చేద్దామని అనుకుంటున్నా. ఈరోజు కూడా దోశలు చేసిన వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు. ఇంకా దోశలు అయితే నాలుగు వేసేసిన అనమాట. పప్పమ్మకు రెండు, నాకు రెండు. కానీ పప్పమ్మ వచ్చేసరికి తినలేదు, నేనే తినేసిపోయినా. దెబ్బ దెబ్బ అయినా తినేసి వెళ్ళిపోయినా అనమాట. చట్నీ మాత్రం మంచిగా అనిపించింది నాకు. కొబ్బరి ఎక్కువ వేసి చట్నీ చేసి సూపర్ ఉంటుంది. ఇంకా దోశలు అయితే వేసినా కానీ పప్పమ్మ ఎందుకు తినలేవే అని వచ్చినాక అడిగితే దానికేమో టైం సరిపోలేదు నేను వెళ్ళిపోయినా అంటది. నేను పోయేటప్పుడు టైం ఉండే కదా, నేను నీకు ఇంకా టైము లేకు లేకుండా నేను పోలేదు, నేను జడేసిపోయినప్పుడు టైం మస్తుండే అంటే నేను బ్యాగ్లో బుక్కులను చదువుకొని నేను తయారయ్యే వరకు నాకు టైం లేకుండే అందుకనే వెళ్ళిపోయినా నేను తినకుండా అని చెప్పింది. సరేలే నీ ఇష్టం అని చెప్పిన అనమాట. ఇంకా దోశలు అయితే మంచిగా వేసేసిన, మంచిగా అంటే నిజం మంచిగా వచ్చినాయి. ఈరోజైతే అస్సలు బాగాలేవు. అవును కానీ నిన్న మీరేం టిఫిన్ చేసుకున్నారు? నిన్న సండే కదా, ఏం స్పెషల్ చేసుకున్నారు? చట్నీ అయితే రుద్దేసిన అనమాట. చట్నీ కొత్తిమీర కొబ్బరి వేసి చట్నీ రుద్దినందుకు నాకైతే పొడి చట్నీ చేసుకోవాలి. రేపు కొంచెం పిండి ఉంది, దాంతో దోశలు వేసుకోవాలో పొంగనాలు వేసుకోవాలో అర్థమవుతలేదు, ఏమో చూద్దాంలే. అంటే నేను మంగళవారం వీడియో మంగళవారం రోజు సంగతి చెప్తున్నా, ఇది సండేది కదా, మండే కూడా దోశలు వేసుకున్నాను అనమాట. ఇంకా చిట్టి వచ్చేసి మంచిగా కూర్చుంది చూడండి నా పక్కకి, దాని కళ్ళు చెల్ చెల్ మని మెరుస్తున్నాయి. ఇంకా రేపు ఒక్కటి లాంగ్ వీడియో మొత్తం ఇంట్లో పనుల్లో వస్తుంది. తర్వాతనేమో పప్పమ్మ నేను మాట్లాడుకునే వీడియో మాత్రమే తీస్తా, ఎందుకంటే ఈరోజేమో దొరికిపోయినా అనమాట మా ఆయనకి సాంబార్ చేస్తూ. అంటే ఈరోజు మండే రోజు సాంబార్ చేసిన అనమాట. సాంబార్ చేస్తూ ఫోన్ ఈడ ఉప్పు డబ్బా కాడ పెట్టేసుకున్నా, అయిపోయి దొరికిపోయినా. దొరికిపోయినాక ఇంకా ఎన్ని తిట్టిండంటే చెప్పకూడదు. అందుకని మా ఆయనకు అస్సలు ఇష్టమే లేదు వీడియోస్ తీయడం. కానీ ఏం చేద్దాం, మంచి సక్సెస్ వస్తే వీడియోస్ అయితే నిన్ననే చెప్పినా కదా మీతోని, సక్సెస్ వచ్చిన తర్వాత ఒప్పుకుంటాడేమో, అప్పటి వరకు ట్రై చేద్దాము అనేసి నిన్ననే చెప్పిన మీతోని. నిజం ఎప్పుడైనా దాగకుండా ఉండదు అని. నా నోట్లో ఏముందో ఏమో కానీ టక్కున తెల్లారేసరికి అదే అయ్యింది. సరే కానీ దోశలు వేసేసి మంచిగా దందకైతే వెళ్ళిపోయినా అనమాట. వచ్చేసరికి అయితే ఇట్లా అయిపోయింది నా ముఖం. <laughs> ఎట్లుంటుంది ఇంకా ఎండ ఫుల్ కొడుతుంది కదా. వచ్చేసరికి అయితే పన్నెండు అయింది. ఇవాళ సండే కదా, రాగానే ఇంకా పూజ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఈ మధ్య అయితే సాయంత్రమే చేస్తున్న పూజ, కానీ మా ఆయననేమో తొందర తొందర స్నానం చేసి దీపం ముట్టించేసి అని చెప్పిండు. సరేలే అన్న, ఇంటికాడ వచ్చేసరికి ఎట్లున్నాయి పప్పమ్మనేమో దోశలు తినిపోలేదు, అవి కూడా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పాలల్లో వేసుకొని తినొచ్చు కదా అని పక్కకైతే పెట్టిన. కానీ ఇంకా తినక కోళ్ళకైతే వేసేసిన అనమాట. వచ్చి రాగానే ఏంది ఇవాళ ఏం కూర వండలేను కదా, పప్పమ్మ అన్నం ఒక్కటి మామిడికాయ చట్నీ కట్టుకపోయింది, కొంచెం క్యాప్సికమ్ కూర ఉంటే అది కూడా కట్టుకపోయింది. ఇంకా పెరుగు వేసేసుకొని సాంబార్ సాంబార్ కాదు పచ్చి పులుసు వేసేసుకొని క్యాప్సికమ్ కూర కొంచెం ఉంటే అది కూడా వేసేసుకొని తినేసినాం పూజ అయిపోయిన తర్వాత.
ఫస్ట్ అయితే ఇల్లు మంచిగా పొయ్యి తుడిచేసుకొని గిన్నెలన్నీ బయటకు వేసేసుకొని స్నానం చేసేసి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచి పూజ అయితే చేసేసిన అనమాట. పూజ అయ్యేసరికి ఎంత మంచిగా అనిపించిందో. కానీ పొద్దున్నే చేసే కూడా ఇంకా మంచిగా అనిపిస్తుంది. నాకేమో పని తీరదు, పొద్దున్నే ఎంత పొద్దున లేచినా నాకు అదే టైం అయిపోతుంది. ఎందుకో కొంచెం తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు అట్లా పనులకు పోయేటోళ్ళకైతే నేను లేచే టైం కల్లా మంచిగా అన్ని పనులు అయిపోతాయి, పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. నేను పోయేది ఆరు ఆరున్నర కదా, ఇంకా కాదు పని ఎంత చేసుకున్నా సరే. ఈరోజైతే ఊర్లో ఒక విషయం చెప్తా. ఏమైందంటే ఒక అక్క వచ్చింది, సబ్బులు తీసేసుకుందనమాట. స్కానర్ ఏమో వేస్తా అనేసి ఫోన్ నెట్వర్క్ ఏం వస్తలేదంట ఆమెకి. ఎంతకాలం ట్రై చేస్తుంది అంటే మిషన్ కుడుతుందంట ఆమె. ఆమె స్టోరీ చెప్పుకుంటేనే తనలాడుతుంది స్కానర్ వేయనికి, కానీ వస్తూనే వస్తలేదు నెట్వర్క్. చాలాసార్లు ట్రై చేసిందనమాట, చాలా అంటే చాలాసార్లు ట్రై చేసిందనమాట. అయినా ఇంకా వస్తలేదు. ఆమె మిషన్ కుడుతుందంట, ఇంకా కిరాయికి ఉన్నారంట, కిరాయి వెళ్ళాలి మేము, ఇంకా మా ఆయన ఇట్లా పని చేస్తాడు, మేము ఇంకా మిషన్ కుట్టుకుంటా, ఇంకా వస్తలేవు అసలు. మిషన్కి వచ్చి మిషన్కి వచ్చిన వాళ్ళందరూ స్కానరే వేస్తున్నారు ఈ మధ్య. ఫోన్పేలు పైసలు అసలు చేతికి ఎవరు ఇస్తలేరు. అయినా చేతికి పైసలు ఇస్తే ఊకనే ఖర్చు అయిపోతాయి అప్పుడే. ఇంకా ఫోన్పేలో ఉండబట్టే అప్పుడప్పుడు దాచిపెట్టుకొని ఖర్చు పెట్టుకుంటాం కదా, ఇదే బెస్ట్ అని ఆమె అన్నది. నా ఒపీనియన్ ఏంటంటే చేతిలో పైసలు ఉంటే మనిషికి ధైర్యం ఉంటుంది అని నేనంట. ఎందుకంటే ఒకప్పుడు మా అత్తమ్మ చెప్పింది, ఎవరికైనా సరే చేతిలో పైసలు ఉంటే ధైర్యం ఉంటుంది, చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుంటే అస్సలు ధైర్యం ఉండదు అని. ఫోన్పే గూగుల్ పే ఉన్నా కూడా టక్క టక్క ఒత్తేస్తాం, పైసలన్నీ ఖర్చు అయిపోతాయి అని నా ఒపీనియన్. ఆమెతోనైతే అనలేను, నేను మీతోనే చెప్తున్నా. ఇంకా అస్సలు వస్తలేదని చెప్పేసి ఆమె అయితే మళ్ళీ పోయి పక్కన ఉన్న వాళ్ళ దగ్గర పోయి ఇప్పించుకొచ్చింది. మా ఆయనని ఇప్పుడు అడిగితే ఎందుకు తీసుకున్నావు సబ్బుల్ని పైసలు లేనప్పుడు అని తిడతాడు అనుకుంటూనే పోయిందనమాట. దెబ్బ దెబ్బ పోయేసి తీసుకొని వచ్చి ఇచ్చేసిపోయింది. మళ్ళీ ఏమనుకోకు ఇంత లేట్ అయింది అనిపించి అన్నది. కానీ మంచిగా మాట్లాడేటోళ్ళతోని నాకైతే మంచిగా మాట్లాడాల బుద్ధి అవుతుంది. ఎవరన్నా చిరాకు పడతారు చూడండి, నన్ను చిరాకు పడ్డప్పుడు వాళ్ళ మీద నాకెందుకు చిరాకు రాదు, వస్తుంది కదా. అస్సలు చెప్తున్నా చూడండి, ఎవరైనా చిరాకు పడితే నాకు మంటలేస్తుంది. అది ఎంతసేపు అయినా సరే, నాకు ఏమి ఇయ్యకున్నా సరే, వాళ్ళకి ఏమన్నా చేసి పెట్టమన్నా చేసి పెడతా, కానీ అస్సలు చిరాకు పడొద్దు అనమాట నా మీద. మంచిగా మాట్లాడేటోళ్ళతో ఆమె ఎంతసేపు చేసిందో అంతసేపు ఓపిక పట్టినా కూడా ఆమె ఒక మాట అనేసరికి ఏమనుకోకు అని నాకైతే ఎంత మంచిగా అనిపించిందో. ఇల్లు అయితే ఊడ్చేసి గిన్నెలన్నీ బయటకు వేసేసుకొని గిన్నెలు అయితే కడిగేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇల్లు కూడా తూడ్చేసుకున్నా, దీపం అయితే ముట్టించేసిన. ఇల్లు మాత్రం ప్రశాంతంగా ఉంది. మా చెట్టుకి మొన్న మందారం పువ్వు అయింది. నేనైతే మందారం పువ్వు దేవునికి పెడదాం అనుకున్నా, అది పొద్దున్న లేసే కల్లా వాడిపోయింది. ఇంకా పక్కింటి ఆంటీ వాళ్ళ చెట్టుతోనే పూలు తెంపుకొచ్చిన అనమాట ఈరోజు. నాకైతే పూల చెట్లు మన ఇంట్లోకని పూలు పెంచి దేవునికి పెడితే అదొక సంతోషం. కానీ చెట్టు మీద పువ్వు వాడిపోతుంది చూడండి, నాకైతే ఎంత బాధ అనిపిస్తుందో. ఎందుకంటే దేవుని కాడికి చేరకుండా వాడిపోయింది అనేసి, అంటే ఆ పువ్వుకి అదృష్టం లేదు కదా అనిపిస్తుంది. ఆ పువ్వు మందారం పువ్వు ఎంత పెద్దగా అయింది, చేతి ఇష్టం అంతా, కానీ దానికైతే అదృష్టం లేదు కదా అనిపించింది. ఎందుకంటే ఆ రోజు నేనే పూజ చేయలేను, ఇంకా ఆ పువ్వు దేవుని దగ్గరికి ఎట్లా వస్తుంది అనిపించింది. నాదే తప్పు కదా అనుకుంటా, కానీ నాది తప్పు కాదు, అది పువ్వుకు అదృష్టం లేదు అని మళ్ళీ ఒకసారి అనుకుంటా. సరేలే ఏదో ఒకటి. కానీ ఈ మధ్య పూల చెట్లు మంచిగానే పెట్టినాం, కానీ పూలైతే అస్సలు అయితే లేవు. అరే లిల్లీ పూలు అప్పుడు నేను ఒకసారి షార్ట్ వీడియో తీసి చూపించిన, పందికొక్కులు మొత్తం తోడేసి ఆ చెట్లు మొత్తం పెరగకుండా చేసినాయి. ఇంకా ఆ చెట్ల సంగతి పక్కకు పెట్టేస్తే ఇంకా అన్నం అయితే వేసేసుకొని తిన్నా అనమాట. పూజ అయిపోయింది, గిన్నెలన్నీ సర్దేసుకున్నా, పచ్చి పులుసు ఉండే, క్యాప్సికమ్ కూర ఉండే, మా పప్పమ్మ బజ్జీలు చేసిందని చెప్పినా కదా నైట్, ఇంకా ఆలుగడ్డ బజ్జీలు కొన్ని ఉండే అనమాట. ఇంకా అవి అయితే వేసేసుకొని తినేసిన. పప్పమ్మ వస్తే తింటుందేమో అని పక్కకు పెట్టిన, కానీ పప్పమ్మ వచ్చేసరికి వా ఏమంటారు వాసన వాసన అయిపోయినాయి. ఒక నాలుగైదు ఉండే బజ్జీలు అనమాట, పాడేసిన. సాయంత్రం అయ్యేసరికి బట్టలు అయితే ఉతికేసిన. ఈరోజైతే నిజం చేస్తున్నా, అస్సలు పొద్దే పోలేదు నాకు. ఎండ అయితే బయటికి వద్దామంటే ఏమన్నా పని చేసుకుందామంటే ఎండ ఫుల్ కొడుతుంది. ఇంకా ఇంట్లోనే కూర్చొని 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 మా ఆయననేమో పండుకున్నాడు. అసలు టీవీలో ఒక్క సినిమా కూడా మంచిగా వస్తలేదు. నా ఫోన్లోనేమో బ్యాలెన్స్ అయిపోయినాయి, ఫోన్ అన్నా చూద్దామంటే. ఇంకా ఏం చేద్దాం ఏం చేద్దామని పిచ్చెక్కిపోయింది. అవును పప్పమ్మ మర్యాద రామన్న కథల బుక్ తెచ్చింది, అదన్నా చదవకపోతే మర్చిపోయినా. మీ మీతో మాట్లాడుతుంటేనే నాకు గుర్తొచ్చింది అనమాట. ఇంకా సాయంత్రం అయ్యేసరికి బట్టలు అయితే అన్నీ ఉతికేసి ఆరేసిన అనమాట. ఈ మధ్య అయితే రోజు బట్టలు ఉతికేదాన్ని, రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఉతుకుతున్న బట్టలు. పిల్లలకైతే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసినాయి. ఈరోజు థర్డ్, నిన్న టూ, ఇంకా సిక్స్త్కి ఎగ్జామ్స్ స్టార్ట్ అనమాట. ఇంకా నా కొడుకైతే ఇవాళ ఫోన్ చేసిన ఉండే అనమాట. అస్సలకి అమ్మ భయం అవుతుంది, అమ్మ భయం అవుతుంది అంట. మ్యాథ్స్ ఏ వస్తుందంట కానీ మ్యాథ్స్ బి అస్సలు వస్తలేదంట. ఇంకా మా చిట్టి అమ్ములు వచ్చేసింది, అరుస్తూ ఉంది బయట. దాని దగ్గరికి పోయినా అంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇయ్యనికనే కాదు, లాస్ట్ మూమెంట్కి వచ్చేసిన కాబట్టి దాంతో అస్సలు ఇయ్యనిక అవుతలేదనమాట. ఇంకా పోతా దాని దగ్గరికి.
ఉల్లిగడ్డ మాడిపోయి స్టార్ట్ చేసినావా? పప్పేమనంటే ఎగ్జామ్ హాల్కి పంపించి రావాలంటే ఇక్కడ రా. ఉల్లిగడ్డలు మాడిపోయాయి, ఉల్లిగడ్డ టమాటా రెండు గుడ్లిగో మాడిపోయాయి ఉల్లిగడ్డ. దీంతో నొరనికనే చచ్చిపోతా నేను.
నువ్వే నన్ను ఒర్రిపిస్తున్నావు, నేనేం ఒర్రిపిస్తలేను నేను.
అవు ఇంకో రెండు గుడ్లు ఉన్నాయి, ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేసేసి కూర అయితే వండుతున్నా. మీరేం వండుకుంటున్నారు ఇవాళ? అన్నం అయ్యింది. ఈ పిల్లతో నడుచుకుంటుంటేనే అన్నం మెత్తగా అవుతుంది నాకు తెలుసు. ఎవరైనా ఎగ్జామ్ హాల్కి పంపించనంటే ఏడుస్తారా? నేను ఏడుస్తా నాకు భయం అవుతుందంటే
ఆ సెంటర్ కొత్తగా ఉంటుంది. ఆ ఫస్ట్ ఎగ్జామ్ రోజు భయం భయం టెన్షన్ టెన్షన్ ఉంటుంది.
ఉంటుంది కొత్తగా.
ఎవరో ఒకరు దింపాలి.
కొత్త
టెన్త్ క్లాస్ అట్లనే దింపారు, ఫస్ట్ ఇయర్లో కూడా అట్లా దింపారు. ఇప్పుడు రాను అంటే నాకు ముందే భయం అవుతుంది.
ఇప్పుడే ఏడుచుకుంటా కూర్చో, ధైర్యం తెచ్చుకోవాలి. ఉంటే పంపిస్తాడు, లేకుంటే మన నువ్వే పోవాలి. పని ఉండదా ఊర్లోకి పోమా పొద్దున్న లేచి?
ఒకరోజు నువ్వు ఇంటికాడ ఉంటే ఏమవుతుంది, మొగుడు పోతాడు.
ఆయన కుండాలనిపిస్తూ ఉంటాడు, నువ్వు చెప్తే వింటాడా? చెప్పు మళ్ళా.
నాన్ననేం ఉండుమంటలేను నేను, నువ్వు ఉండుమంటున్నా.
నన్ను ఉండమంటే నాన్న ఉంచుతా, నేను ఇంటికాడ ఉంటా. నేను అడుగుతూ ఉంచమంటే ఉంచాడు ఆయన.
నాకు భయం అవుతుందమ్మా, ఏడుపు వస్తుంది నువ్వు ఇట్లా అంటుంటే.
అరే
ముందే అది ఎన్నో పడ్డది.
ఏడబడ్డది, గీడనే పడ్డది,
ఏ ఫ్లైట్లో పోయి వస్తా, ఇంకా ఈయనే పడ్డదంట.
గీడనే పడ్డది అంటే ఫ్లైట్ ఎక్కుతూ ఉంటుంది. ఈ పిల్ల ఏడుపు ముఖం పెట్టింది ఫ్రెండ్స్. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా. మీరైతే ఒక లైక్ చేసేయండి అబ్బా. వీడియో చూసినందుకు మొత్తం thank you. సరేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అన్నం అవుతుంది, గుడ్డు కూర అయితే వండుకుంటున్నాం అనమాట. సరే మరి బాయ్.